ఇక 10వ అధ్యాయము బోధ దృఢీకరణ అనేటువంటిది కేవలం ఇది 5 కందార్థాలే ఉంటాయి. ఇది శిష్యునికి దృఢము చేసే నిమిత్తమై నాయన అరమరికలుగా వినడము, అశ్రద్ధగా వింటే అది బోధ దృఢం కాదు. కాబట్టి దాన్ని ఎట్లా వినాలనో, ఎట్లా మంత్రాన్ని జపం చేయాలనో దాన్ని చెప్తున్నాడు ఈయన. రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుకయను చులెస్సగ దృఢమౌదానుక నీవీ మంత్రము మానక జపింపుచుండు మానితిశాలి. లేనిది లేదు మరువాకి జోలి, లేనిది లేదని పూని నిశ్చయమైతే తానొక్కటుండునుగాన ఎట్ల నవీను మానితిశాలి. అయినా రానిది పోనిది బయలని ఇది బాగా దృఢం చేసుకో. లేనిది ఎరుక ఎనుచు బాగా దీన్ని దృఢం చేసుకో. ఈ రెండు బాగా దృఢమయ్యే వరకు మంత్రాలను జపించు. ఎక్కడ చూసినా అదే పలకాలి. మంత్రము ఎక్కడ చూసినా కూడా శిష్యునికి దాన్నే మనసు లోపల మెదులుతా ఉంటే దానికి బాగా దృఢమవుతుంది. లేనిది లేదు మరువకు ఈ జోలి, లేనిది లేదని పూని నిశ్చయమైతే, లేనిది లేదనేటువంటి నిర్ణయం జరిగితే ఉన్న పరిపూర్ణం ఒకటే ఉంటుంది నాయనా, ఇట్లా ఉండాలి అని చెప్తూ మంత్రజపాన్ని ప్రబోధించిన తర్వాత బోధను గురించి చెప్తున్నాడు ఆయన. ఉన్నది పరిపూర్ణము లేనిదెన్నటికీ ఎరుక ఎనుచు నిధి దృఢమౌదానుక ఎన్నుమునే బోధించిన తిన్నని ఈ బోధ శిష్య తిలక మరువకుమి, సుజనుల మ్రోల పలుక వెరువకుమి, నిన్ను కుమతులు వచ్చి నీలో తడిగితే వారికెన్ని విధముల నీవెరిగింపకిది. ఇక ఉన్నది పరిపూర్ణము లేనిది ఎన్నటికీ ఎరుకయని ఇది బాగా దృఢ వరకు ఈ బోధను బాగా అభ్యసించాలి. పెద్దలతో కలిసి మాట్లాడాలి, వాదభేదాలు ఉండకూడదు. కుమతులు వచ్చి అడుగుతారు నిన్ను. కుమతులు వచ్చి అడిగి ఇంతేనా సాధన లేకపోతే ఎట్లా, సాధన చేసిన వాళ్ళని తెర్రివాళ్ళ, మీరు అట్లా వాళ్ళు ఇట్లా వాళ్ళని వాడు అంటాడనుకో, ఈయన బుద్ధి చెడిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా కుమతుల జోలికి పోరాదు, స్వజనుల దగ్గర పలికేదానికి భయపడరాదు. ఇట్లా పెద్దల దగ్గర మాట్లాడుతూ కుజనులకు దూరంగా ఉంటే వానికి ఇది బోధపడుతుంది. వానికి తెలిపినావంటే నువ్వు మనశ్శాంతి లేకుండా అయిపోతావు. కుజనులకు ఎప్పుడు కూడా చెప్పకూడదు అనేది ఒక సిద్ధాంతం. ఇది పరిపూర్ణ ఎరుకను నేను ఎరిగించితి, నీవు రెంటిని ఎరిగితివి గదా. ఎరుకను గురుదక్షిణగా మరివేగిర మివ్వు వట్టి మాటలేమిటికి, ఎరుకతో ఇంక కూటమేమిటికి, పరులు నేననేటి భావము అభావమై నిరతము ఒక రీతి నిలచుండు మిక వట్టి మాటలేమిటికి. ఇక పరిపూర్ణమును ఎరుకను రెంటిని ఇట్టిదని నేను ఎరిగించిన, నీవు కూడా రెంటిని తెలుసుకుండావు, ఇది ఇట్టిది ఇట్టిది అట్టిదని.
ఇక ఇప్పుడు ఎరుకను గురుదక్షిణగా ఇవ్వాలి. ముందు తనుమన ధనాలు దారపోసినాడంటే అది గురువు ఏం అడిగేటివి కాదు. తనుమన ధనాలు తానే దారపోయాలి. పక్కనుండే వాళ్ళు, ముందు ఉపదేశమైన వాళ్ళు, వాళ్ళు దారపోయిపియాలి. ఒరే, నీ జన్మహేతువుకు నీ బంధానికి మూల కారణం ఈ తనుమన ధనాలే కాబట్టి ఇవి గురువుకు దారపోసి ఈ మూటితో గురుసేవ చేసి బోధ పూర్తి విను. ఆ తర్వాత గురువుగారు బోధ పరిపూర్తి అయినాక గురుదక్షిణ అడుగుతాడు. అప్పుడు ఏమడుగుతున్నాడు ఇప్పుడు గురుదక్షిణ? ఎరుకను గురుదక్షిణగా, అంటే నిన్నే గురుదక్షిణగా, మరి వేగిరమివ్వు, ఒట్టి మాటలేమిటికి, ఎరుకతో ఇంక కూటమేమిటికి, పరులు నేననేటి భావం అభావమై. నాయనా వారు వీరు ఆ మతం ఈ మతం ఆ గురు ఈ గురువు అనేటువంటి భావాలు ఉండకూడదు. అవంతా అభావం అయిపోవాలి, లేకుండా పోవాలి. నిరతము ఒక రీతి నిలచుండు. ఇది ఎరుకను గురుదక్షిణగా ఇప్పించుకున్న తర్వాత మిగిలిన శేష జీవితాన్ని ఎట్లా గడపాలను అది చెప్తున్నాడు. నిరతము ఒక రీతి నిలచుండు. నిరతము ఒక రీతిగా ఉండేటువంటి యొక్క స్థితిని కలగాలి. అందుకే గురుడు బోధ చేసిన తర్వాత స్థితిలో శిష్యుడు ఉండాడా లేదా అని పరిశీలించి, స్థితిలో లేని శిష్యుడు చాలా దినాలు నిలబడ్డు, వాడు మళ్ళా భ్రష్టుడై వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ రకంగా ఉండాలని చెప్పి స్థితిని బోధిస్తున్నాడు. పరిపూర్ణ మెరుకలివియని గురువరుడెరిగించి ఎరుక కూటమి మాన్పను గురువుకు గురువెవరనుటకు మరి శిష్యునికింక నోట మాట వెళ్ళిన పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా గురు శిష్యులని ఏటి గురుతెన్నడెరుగక నిరతము ఒక రీతి నిలచున్న బయలందు మాట వెళ్ళినా. పరిపూర్ణ మెరుకలివియని గురువరుడు ఎరిగించి ఎరుక కూటమిని మాన్పినాడు. ఎరుకలో ఉన్నటువంటి కూటమినంతా మాన్పిన ఇంకా ఆ తర్వాత గురువెవరు, ఆ గురువుకు గురువెవరు, ఆ గురువు గురువెవరని ఈ ప్రశ్నలు వస్తాయా అంటే ఎరుక కూటమి మానిపినాక ఇవన్నీ ఉండవు. ఉన్నది ఒకటే, ఆ స్వరూపము నేను. ఉన్నది పరిపూర్ణం ఒకటే, అది శాశ్వతం. నేను అశాశ్వతమైనటువంటి దాని మీద ఉంటాడు కానీ ఇంకొక భ్రాంతి పుట్టదు. పోయిన ఎరుక మళ్ళీ మళ్ళీనా గురు శిష్యులని ఏటి గురు తెన్నడు ఎరుగక, ఇది మా గురువుగారు నేను శిష్యుని అనేటువంటి గుర్తు కూడా లేకోకుండా నిరతము ఒక రీతిగా ఉండు. ఇది బోధ స్థితి. ఎట్లా ఉంటుంది బోధ దృఢీకరణ అంటే ఈ రకంగా దృఢం చేసుకోవాలి. ఇంక దీన్ని నిష్కర్షణగా చెప్తాడు. స్థిరమగు పరిపూర్ణము అస్థిరమగు ఎరుక ఎరుక తెలియు జగములను ఎరిగినదెరుకే గదా సద్గురు కృపచే ఎరుకబోతే గురు శిష్యులేరి నోరెత్తక మరివినరోరి గురుని పాదములాన గురుతు లేనటువంటి పరిపూర్ణమొకటుండు పలుకరాదు అట్లుంటే. అందుకు స్థిరమగు పరిపూర్ణము అస్థిరమగు ఎరుక ఎరుక తెలియు జగములను ఎరుక ఎరుక తెలిసే జగములు ఇవి అస్థిరములు. ఇది రెంటిని ఎరిగినది ఎరుకే కదా.
మరి సద్గురు కృపచే ఎరుకపోతే గురు శిష్యులేరి. అట్లా ఎరుకపోతే ఇంకా గురువు అని శిష్యుడని ఇంకేం ఉండదు నాయన. నోరెత్తక మరివినరోరి గురుని పాదములాన ఒట్టు పెడుతున్నాడు. గురుని పాదములాన గురుతు లేనటువంటి పరిపూర్ణమొకటుండు పలుక రాదట్లుంటే అని చెప్పి దృఢకరమైనటువంటి 5 కందార్థాలు చెప్పి బోధ దృఢీకరణ చేసినాడు. ఇక.